మోతే మండల ఆఫీసులో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మోతే మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీసులో జాతీయ జెండా ఎగరవేసిన ఎంఆర్ఓ సంఘమిత్ర, మండలంలోని M P D O office special officer Sitaram Naik జెండా ఎగరవేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోతే మండల ఎంపీడీఓ, ఎంఆర్ఓ, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్. నమస్తే.
ఎప్పుడు అడ్డగారని.
ఇప్పుడు ఎవరు వచ్చిర్రు? వచ్చినా?
నేను కొట్టే సాక్ష్యం.
National salute! Salute!
ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Hands down. बोला भारत माता के, भारत माता के।
జనగణ భారత భాగ్య పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ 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 హే తెలంగాణ జననీ జయ కేతనం ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం తరతరాల చరిత గల తల్లి నీరాజనం పది జిల్లల నీ పిల్లల ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
सावधान। National salute. Set.
జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే.
Hands down. జయ భారత్ మాతా కి జై. భారత్ మాతా కి.
జయ జయ హే తెలంగాణ, జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, ముప్పై ఒక్క జిల్లాల నీ పిల్ల కనబిల్లిన శుభతరుణ్. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ.
సందర్భంగా దేశమంతటా త్రివర్ణ పతాకాలతో మరి ఈరోజు మనం అందరము జరుపుకుంటున్నామంటే ఈ సుసి సువిశాల భారతదేశాన్ని మరి ఇంత గొప్పగా ఈరోజు మనం చాటుకుని చెప్తున్నామంటే ఆనాటి త్యాగమూర్తుల యొక్క ఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్నాము. మరి అప్పటికి ఇప్పటికీ ఎన్నో మరి సాంస్కృతిక కార్యక్రమాలు, ఎన్నో ఇంప్లిమెంటేషన్, ఎన్నో డెవలప్మెంట్స్లో అడుగు పెడుతున్నాము. సో ఇదే ఇదే కంటిన్యూషన్గా మన భారతదేశంలో ఉన్న మనం అందరం పౌరులందరం కలిసి ఇంకా ముందు కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఇంప్లిమెంట్ని డెవలప్ చేసే యాక్టివిటీలో అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి కోరుతూ ఈ సందర్భంగా నేను.